Dhootha Media, power of news.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓంకారపంజరశుకీం ఉపనిషత్ ఉద్యానకేలీకలకంఠిం ఆగమ విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీ. సో ఈ ఓంకారం ద్వారా ప్రతిపాదింపబడుతూ ఉపనిషత్తులు అనే ఉద్యానవనంలో నెమలిగా విహరిస్తున్న పరతత్వమే లలితాంబిక. ఆ తత్వాన్ని ఉపనిషత్తు ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని, అంటే ఆత్మ అంటే ఏమిటో తెలుసుకో, తెలుసుకున్న దానిని విచారణ చెయ్యి, విచారణ చేసిన దాన్ని మననము చెయ్యి, మననము చేసి ఆ స్వరూపముగా నువ్వు నిలిచిపో అని తెలుపుతోంది. అయితే అమ్మ యొక్క అసలు స్వరూపము ఏదో తెలిస్తే కదా ఆ పరతత్వంలో నేను నిలిచిపోయేది. మరి ఈ సృష్టిలో నామరూపాలు ఎన్నో ఉన్నాయి, కానీ తత్వం ఒక్కటే. అదే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. అదే నిరాధార, నిరంజన, నిర్లేప, నిర్మల, నిత్య, నిరాకార, నిరాకుల, నిర్గుణ, నిష్కల, ఇంకా ఎన్నో, ఇవన్నీ కూడా నిశ్శబ్ద నామాలన్నమాట. సో ఆ అమ్మవారి యొక్క ఈ స్వరూపంతో కూడుకున్న ఈ నామాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఆ పరమార్థ తాత్విక రూపాన్ని ఇవాల్టి రోజున విచారణ అన్నది చేద్దాము. సో మొదటి నామం నిరాధార. సర్వజగాలకి పరాశక్తే అధిష్టానము అవడం వలన ఈమెకు వేరొక అధిష్టానము అంటే ఇంకొక ఆధారము అన్నది లేదు. కాబట్టి నిరాధార పూజ స్వరూపురాలు ఆవిడ. అంటే విగ్రహాదులు ఏవి కూడా లేకుండా కేవలము జ్ఞానంతో చేసే పూజ ఏదైతే ఉందో అదే నిరాధార పూజ. దీనిలో మనస్సు అన్నది లయించిపోతుందన్నమాట. ఆ ఆత్మస్వరూపురాలైన ఆ పరాశక్తిని ఆత్మానుభూతి అన్నది కలిగేదాకా పూజ అన్నది చేస్తూనే ఉండాలి. సో ఆ ఆత్మతత్వము ఎలాంటిది అంటే దానికి ఏ ఆధారము లేదు, కానీ అది అన్నింటికీ ఆధారం. ఆకాశంతో సహా అన్నిటిలోనూ అంతటా వ్యాపించి అన్నింటికీ ఆధారమైన చైతన్యానికి ఆధారమే లేదు. కావున అన్నీ నశించినా తాను సదా ఉంటుంది కనుక తాను నిరాధార. అదే ఉపనిషత్తులో స భగవః కస్మిన్ ప్రతిష్ఠిత ఇతి అంటే స్వే మహిమ్ని అని చెప్తారన్నమాట. అంటే ఆ నిరాధార స్వరూపము దేని యందు ప్రతిష్ఠింపబడి ఉంది అని గనక ప్రశ్న పడితే తన మహిమయందే అది ప్రతిష్ఠింపబడింది అన్నది చెప్తున్నారు. అంటే తన మహిమ ఈ ప్రపంచానికి ఆధారము, అంటే తనకు తానే ఆధారము కాబట్టి ఆ తల్లి నిరాధార, నిరాధార స్వరూపురాలు ఆ తల్లి అన్నది మనకి ఈ నామముతో మనకి తెలుస్తుంది. తరువాతి నామము నిరంజన. అంజనము అంటే కాటుక, అంటే నలుపు రంగులో ఉన్న కాటుక. నలుపు అంటే అజ్ఞానానికి చిహ్నము అన్నది మనకి తెలుసు. సో నిరంజన అంటే అవిద్య యొక్క సంపర్కము లేనిది, అంటే మాయా సంబంధము లేనిది. సో ఈ ప్రపంచంలో ఉన్న ఉపాధులన్నింటిలోనూ చైతన్యంగాను ప్రకాశ స్వరూపముగాను ఉన్నది ఆ అమ్మవారి. ఈ ఉపాధులన్నీ కూడా జడం. అలాంటి జడమైన ఉపాధిలో ఆ చైతన్య స్వరూపిణి వికారాలు అంటకుండా ఉన్నది. సో గురుకృప అనే అంజనాన్ని పెట్టుకుంటే, అంటే జ్ఞానాంజనాన్ని గనుక పెట్టుకుంటే అంతా కూడా రామమయంగా దర్శన చెయ్యొచ్చు అన్నది అందరికీ తెలిసింది. అంటే ఇక్కడ రాముడన్నా, కృష్ణుడన్నా, అమ్మవారన్నా, శివుడు అన్నా అన్నీ కూడా ఆత్మస్వరూపాలే. అంటే యద్భావం తద్భవతి, అంటే ఎవరు ఏ విధంగా భావన చేస్తే వారికి ఆ విధంగానే ఆ పరబ్రహ్మ స్వరూపము దర్శనం ఇస్తారు అన్నది. కానీ ఆ తల్లి మట్టుకు నిరాకార, నిరంజన, నిరాధార స్వరూపము ఆ తల్లిది అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. సో మూడవ నామం వచ్చి నిర్లేప, అంటే కర్మ సంబంధము లేనిది. ఆవిడ జ్ఞానస్వరూపురాలు కనుక కర్మ సంబంధపు పూత అన్నది లేదు. లిప్యతే నస పాపేన పద్మపత్రమి వాంభస అని చెప్పారు. అంటే తామరాకు మీద నీటి బొట్టు వలె అని. అంటే ఉపాధిలో ఉన్న చైతన్య స్వరూపముగా తాను ఉపాధిలో ఉన్న ఉపాధి యొక్క వికారాలు ఏవి కూడా అంటట్లేదు అని. కానీ జీవులకు మాత్రమే కర్మ సంబంధము అన్నది ఇక్కడ ఉన్నది. ఎందుకు? ఉపాధి అన్నది ఉన్నది కాబట్టి. ఇక్కడ అసంగోహం యయం పురుష అన్నది ఇక్కడ మనకి బృహదారణ్యక ఉపనిషత్తు. కఠోపనిషత్తులో కూడా నచికేతుడు ఏమడిగారు అని అంటే అన్యత్రా ధర్మాత్ అన్యత్రా ధర్మాత్ అన్యత్రాస్మాత్ కృతాకృతాత్ అని అడిగారనమాట యమధర్మరాజుని. అంటే యమధర్మరాజా, త్రికాలాబాధితమైన పదార్థమును కార్యకారణాలకు అతీతమైనది, భూత భవిష్యత్తుల కంటే పరమైన ఆత్మస్వరూపాన్ని అంటే నిర్లేపమైన స్వరూపము గురించి ఉపదేశించు అని అడిగారనమాట. అంటే ఎక్కడైతే బంధము అన్నది ఉన్నదో అక్కడ లిప్తత అన్నది ఉన్నది, మోక్షమే నిర్లిప్తత. సో అమ్మవారి స్వరూపమే నా స్వరూపము అనే జ్ఞానంతో ఉంటే అందరము ధన్యులమైపోతాం. అందుకే మనకి శంకరాచార్యులు వారు అసంగోహం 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 పునః పునః సచ్చిదానందరూపోహం అహమేవాహమవ్యయః అని చెప్పారు. నిర్లేప అయిన తల్లి అంటే కర్మ సంబంధము అన్నది ఎప్పుడైతే లేదో, జ్ఞానస్వరూపురాలయ్యిందో ఆ తల్లే నిర్మల. అంటే కర్మ మాలిన్యాలు కానీ దాని యొక్క సంపర్కం కానీ లేని తల్లి. ఇవన్నీ ఎవరికి ఉన్నాయి అని అంటే ఎవరైతే ఈ గుణత్రయంలో ఉన్నారో ఆ గుణత్రయంలో ఉన్న వారికి ఈ మాలిన్యాలన్న ఉన్నాయి. కానీ ఆ తల్లి గుణాలకి అతీతమైన తల్లి. ఎందుకు? తాను నిరాకార కాబట్టి, ఆకారము అన్నది లేదు కాబట్టి ఆ తల్లికి ఈ గుణాలకి సంబంధించిన మాలిన్యము, సత్వ రజస్తమో గుణాలకు సంబంధించిన మాలిన్యము అన్నది ఆ తల్లికి లేవు అన్నది ఇక్కడ తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఆ మాలిన్యము అన్నది ఉన్నదో అప్పుడు పరిచ్ఛిన్నత్వము అన్నది వస్తుంది ఇక్కడ. అంటే ఈ శరీరానికి, ప్రాణానికి, మనోభావాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఒక పరిమితి అన్నది ఉండడంతోనూ, ఆ పరిమితికి లోబడిపోవడంతోనూ, తర్వాత ఈ దేహాత్మ భావన అన్నది ఉండడం వలన, దేహమే నేను అనే భావన ఉండడం వలన, జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉండడంతో ఈ ఆ ఈ దేహాత్మ భావమే ఒక అహంకారంగా తయారైపోతుందన్నమాట. ఇదే జీవభావం. ఎప్పుడైతే జీవభావము అన్నది వచ్చిందో నిర్మలత్వము అన్నది అక్కడ ఉండదు. ఎందుకు? జీవభావము అంటేనే గుణాలతో కూడుకున్నది, మూడు గుణాలకి త్రిగు త్రిగుణాలకి లోబడిపోయిన భావము. కాబట్టి ఎప్పుడైతే ఆ జీవభావాన్ని విచారణ ద్వారా, అంటే గురు సన్నిధిలో జ్ఞానం తెలుసుకొని విచారణ ద్వారా ఎప్పుడైతే దానికి అతీతమైన స్థితికి, గుణాతీత స్థితికి ఎప్పుడైతే వెళ్ళిపోతామో అప్పుడు నేను కూడా నిర్లేప అన్న ఆ స్వరూపంలో నేను కూడా ఆనందాన్ని అనుభవించగలుగుతాను. ఎప్పుడైతే నిర్లేప అన్న స్థితికి వచ్చామో ఇంకా అక్కడ ఉన్నదంతా కూడా నిర్మలమే, అంటే నా యొక్క స్వరూపము నిర్మలమైన స్వరూపము అని ఆ స్వరూపంలో నిలిచిపోగలుగుతాం మనం. ఆ పరమేశ్వరే నిత్య. నిత్య అంటే మార్పు అన్నది లేకుండా ఎప్పుడూ ఉండేది, త్రికాల అబాధితం అని. ఆత్మ అన్నది అవినాశి, దానికి నాశనము అన్నది కూడా లేదు. ఆది మధ్య అంతాలు ఏవి కూడా లేవు. తాను త్రికాలాలలోనూ ఉన్నది. అసత్యమైనది ఈ శరీరం, ఈ ఉపాధి ఏదైతే ఉందో అది అసత్యము. ఎందుకు? అది త్రికాలాబాధితమైనది కాదు, అది అది బాధితమైనది. అది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. కానీ ఈ శరీరానికి అధిష్టానమైనది సాక్షి చైతన్యం ఏదైతే ఉందో ఆ తల్లి నిత్య, సదా ఉండేది. నిత్యం సర్వగతం విభుం అని చెప్తోంది ఉపనిషత్తు. ఆ నిత్య స్వరూపురాలే నిరాకార స్వరూపురాలు కూడా, అంటే ఆకార రహితమైనది. పరబ్రహ్మ స్వరూపము అది దేవుడు కాడు, రాక్షస రూపము అన్నది లేదు, అలాని మనుష్య రూపము లేదు, పశు రూపము లేదు, స్త్రీ రూపము లేదు, పురుష రూపము లేదు, అక్కడ నపుంసక రూపము కూడా లేదు. కానీ ఉపాసకులను అనుగ్రహించడాని కోసమని ఆ బ్రహ్మము తన యొక్క రూపాన్ని తాను కల్పించుకున్నారనమాట. ఇదే విషయము కేనోపనిషత్తులో ఒక మారు గనక విచారణ చేస్తే స తస్మిన్నేవాకాశే స్త్రియమాజగామ అన్నారు. అంటే అక్కడ ఈ దేవతలందరూ కూడా అగ్నిదేవుడు, వాయుదేవుడు వీళ్ళందరూ కూడా నన్ను మించిన శక్తిమంతులు లేరు అని వాళ్ళు వాదించుకుంటూ ఉండంగా వారి భావాన్ని గ్రహించిన బ్రహ్మము ఒక యక్షుడి రూపాన అక్కడ ప్రత్యక్షమవుతారనమాట. అయితే ఆ యక్షుడి రూపాన్ని వీళ్ళు గుర్తించలేకపోతారనమాట.
అప్పుడు ఇంద్రుడు ప్రయత్నిస్తాడనమాట. ఇంద్రుడు ప్రయత్నించినప్పుడు ఇంద్రుడికి ఆ యక్షుడి స్థానములో ఆ తల్లి స్త్రీ రూపాన దర్శనమిస్తుంది. ఉమాహైమవతి ఒక రూపాన్ని కల్పన చేసుకొని దర్శనమిస్తుంది అన్నమాట. సో ఆ ఇంద్రియ గోచరమైన రూపాన్ని ఆ తల్లే కల్పన చేసుకుంది, కానీ నిజానికి ఆ పరమేశ్వరి నిరాకార, నిరాకార స్వరూపురాలు ఆ తల్లి అన్నది తెలుస్తోంది ఉపనిషత్తు ద్వారా. తర్వాతి నామం నిరాకుల. ఆకులము అంటే చిత్త వికారము, చిత్త చాంచల్యము ఉన్న, అంటే అవిద్యతో కూడుకున్న వికారాలు ఇవన్నీ కూడా. కానీ అమ్మవారు ఆకారరహితమైనది కదా. ఆవిడ ఏంటి? సత్ చిత్ జ్ఞాన స్వరూపురాల తల్లి. తో అవిద్యతో కూడుకున్న స్పర్శ అన్నది ఆ తల్లికి లేదు. ఎప్పుడైతే శరీరమే నేను అనే అజ్ఞానంతో ఉంటే చిత్తవికారాలన్నవి కలిగి పునరపి జననం పునరపి మరణం అని ఈ జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తూ ఉంటారు. నా స్వరూపము నిరాకార అని అనుకుంటే ఈ ఆకులము అని ఏదైతే చెప్పుకున్నామంటే ఈ కలత, చిత్త వికారము ఇవి ఏవి కూడా ఉండవన్నమాట. అంటే ఎలా అయితే పరబ్రహ్మ స్వరూపిణి నిరా ఆవిడ్ని నిరాకుల అని మనం తెలుసుకున్నామో తల్లినామాన్ని, ఆ ఆ స్వరూపమే నాది అన్న స్థితిలో ఎప్పుడైతే నిలిచామో ఆ ఆనందమే నా యొక్క స్వరూపం అవుతుంది అన్నది ఈ నామం ద్వారా తెలుస్తుంది. తర్వాతి నామం నిర్గుణ. తల్లి సకల గుణాతీత ఆవిడ. అంటే గుణములన్నీ కూడా శరీరం యొక్క ధర్మాలే కానీ ఇవేవి కూడా చిత్ ధర్మాలు అవి కావు. సాక్షి చేత కేవలో నిర్గుణశ్చ అన్నది అన్నది శ్వేతాశ్వతరోపనిషత్తు. అంటే పరమాత్మ సకల జీవుల్లో కూడా ఆయన అంతరాత్మగా ఉన్నాడు. ఈ జీవులు చేసే కర్మలకు తాను సాక్షి స్వరూపంగా ఉన్నాడే కానీ తాను నిర్గుణుడు, నిరుపాధికుడు. ఈ జీవుడు అనాత్మ ధర్మాలను ఆ ఆత్మయందు తాను ఆరోపించుకొని బాధపడుతూ ఉంటాడు. ఇది కేవలం ఇదంతా కూడా ఆభాసే అన్నమాట. త్రిగుణాలలో ఉన్నంతకాలము స్వరూపము అన్నది అర్థం కాదు. ఎప్పుడైతే గుణాతీతులమవుతామో అప్పుడు ఆ నిర్గుణ స్వరూపము అన్నది అనుభవానికి వస్తుంది. అప్పుడు ఆ ఆనందమే నా యొక్క స్వరూపంగా నాకు అనుభవంలోకి వస్తుంది. తర్వాతి నామం నిష్కల. అవయవాలు గుణాలు ఏవి కూడా లేనిది నిష్కల. అంటే ఈ ప్రపంచం ఏదైతే ఉందో ప్రపంచమంతా కూడా సకలమే, అమ్మవారు ఒక్కరే నిష్కల. అంటే సాకార ధ్యానము అన్నది సకలము, నిర్గుణ ధ్యానము అన్నది నిష్కలము. సో రెండు అమ్మవారి యొక్క స్వరూపాలే.
అంటే సాకారోపాసనలో మెడిటేషన్ అన్నది ఉంటుంది, నిర్గుణోపాసనలో రియలైజేషన్ ఉంటుందన్నమాట. అంటే పరమాత్మకి వికారాలు అన్నవి లేవు. ఈ వికారాలన్నీ కూడా దేనికి ఉన్నాయి అంటే ప్రపంచానికే ఉన్నాయి. అప్పుడు ప్రపంచంలోని పరమాత్మని అంటే భగవద్గీతలో మనం తెలుసుకున్న విభూతి యోగంలో స్వామి తెలియచేశాడు, కృష్ణ పరమాత్మ తెలియచేశాడు, ఆ విభూతులన్నీ కూడా నావే అని తెలియచేశాడు అనమాట. ఎప్పుడైతే ఆ విధంగా కనుక అన్వయించుకుంటే ఈ ప్రపంచంలో వికారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి ఈ ప్రపంచం అంతా కూడా నిర్వికారం అవుతుంది. అంటే పరబ్రహ్మ స్వరూపంగా దర్శనమిస్తుందన్నమాట. అంటే అప్పుడు ఈ సృష్టి అంతా కూడా నిర్గుణ, నిరాధార, నిరాకార, నిష్కల స్వరూపము అవుతుంది. సో ఈ నామాలతో తెలిసింది ఏంటి అని అంటే నా యొక్క స్వరూపము కూడా నిర్గుణము, నిరాధారము, నిరాకారము, నిష్కలము అని నా యొక్క స్వరూపము అన్నది నాకు అనుభవానికి తెచ్చుకోవాలి అన్నది తెలుస్తుంది. సో ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః.
For more updates please subscribe Dhootha Media.